హాయ్ అండి, welcome back to our channel Srihoney vlogs and tips. ఈరోజైతే మన వీడియోలోని హెయిర్కి ఇంకో మంచి గ్రోతింగ్ అండ్ అలానే షైనింగ్తో పాటు మనకి కలర్ కూడా గ్రే హెయిర్ పోవడానికి కూడా ఒక మంచి టిప్ అయితే మీకు తీసుకొని వచ్చాను. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో వీడియోలో నేను తీసుకున్నవి 2 స్పూన్ల అవిసె గింజలు, 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల కలోంజీ సీడ్స్. కలోంజీ సీడ్స్ అంటే ఉల్లి విత్తనాలండి. వాటిని తీసుకొచ్చుకొని ఇలా ఒక బౌల్లోకి మనం తీసుకున్న అవిసె గింజలు అలానే మెంతులు, ఈ కలోంజీ సీడ్స్ అనేవి మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే నీట్గా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత వీటిలోకి ఒక 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోండి. ఈ క్వాంటిటీ అంతా వీడియోలో చూపించినంత హెయిర్ ఉంటే ఇంత క్వాంటిటీ యూజ్ చేసుకోండి. లేదనుకుంటే కనుక అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోండి. వీటిని నానబెట్టుకుందాము. ఇవైతే ఒక అరగంట కానీ ఒక పావు గంట కానీ, అంటే మెంతులు మనకి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నానిపోతే సరిపోతుంది. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత వీటిని మనం ఇంకా డైరెక్ట్గా పొయ్యి మీద అయితే పెట్టేసుకొని వీటిని మరిగించుకోండి. 2 గ్లాసుల వాటర్ పోసాం కదా, అది ఒక గ్లాస్ అయ్యే వరకు. ఒకవేళ మీరు ఒక్కొక్క స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ పోసినట్లయితే సగం అయ్యే వరకు అనమాట మనం పోసిన క్వాంటిటీకి. కానీ వెంటనే వీటిని అయితే మళ్ళీ వడగట్టుకోండి, ఎందుకంటే మనం ఇందులో అవిసె గింజలు వేసాం కదా, ఇది ఒక జెల్ లాగా ఫామ్ అయిపోతుంది. అందుకని వెంటనే వడగట్టేసుకుంటే మీకు ఈజీగా అయితే ఇలాగా లిక్విడ్ అనేది ఫామ్ అవుతుంది. ఒక జెల్ స్ట్రక్చర్ అనేది వస్తుందన్నమాట ఇక్కడ. దీన్ని మనం తలకైతే ముందు తల శుభ్రంగా చిక్కు తీసేసుకున్న తర్వాత ఇది అప్లై చేసేసుకోండి. మొత్తం స్కాల్ప్కి అంటే మాడికి, అలానే జుట్టు మొత్తం చిగుళ్ళతో సహా మొత్తం వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు అప్లై చేసుకోండి. అలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఆరే వరకు అయితే వదిలేసేయండి. లేదు ఒక అరగంట అయినా సరే పర్వాలేదు. అలా వదిలేసిన తర్వాత అప్పుడు మీకు ఏదైనా నచ్చిన షాంపూతో కానీ, లేదనుకుంటే పవర్ తక్కువ ఉన్న షాంపూస్తో కానీ, కుంకుడుకాయలతో కానీ, షీకాయతో కానీ, దేంతో అయినా సరే మీరు తలస్నానం చేసేయచ్చు. ఆ తర్వాత మనకి హెయిర్ అనేది చాలా బాగా అయితే ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూసారు కదా, హెయిర్ అనేది షైనింగ్గా సిల్కీగా చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్ అనేది కూడా చాలా బాగుంటుంది. హెయిర్ రూట్స్ అనేవి క్లీన్ అయిపోతాయి. అందుకని చెప్పని మీరు ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఇది ఒక వారానికి 2 టైమ్స్ అన్న వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే చూస్తూనే ఉండండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అండ్ లైక్ రూపంలో అయితే తెలియచేయండి. Thank you.